ఏపీ ప్రభుత్వం విజయవాడలో వరద బాధితులకు అందిస్తున్న సహాయ కార్యక్రమాల విషయంపై వైఎస్ జగన్ సుదీర్ఘ సోషల్ మీడియా పోస్ట్ చేసిన సంగతి తెలిసిందే. దీనిపై టీడీపీ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది. మీరు ఈ ట్వీట్ బెంగళూరులో ఉండి వేశారా, లండన్లో ఉండి వేశారా అని ఎద్దేవా చేస్తూ కౌంటర్ పోస్ట్ చేసింది. గత ఏడు రోజులుగా వరదలో కూడా బురద రాజకీయం చేస్తున్న నీ రోత రాజకీయానికి సమాధానాలు ఇవే అంటూ కౌంటర్ ఇచ్చింది. ముందుగా తమరు ఇస్తానన్న కోటి వరద బాధిత ప్రజలకు ఎప్పుడు ఇస్తున్నారు అని ప్రశ్నించింది. ఎనిమిది లక్షల మంది ఆహారం, చంద్రబాబు గారి సమర్థతతో ఈ ఒక్క రోజులో మూడు పూటలా కలిపి ఎనిమిది లక్షల మందికి ఆహారం అందించాం. మంచినీళ్లు, పాలు వీటికి అదనం. ఇప్పటికే అరవై ఆరు వేల నాలుగు వందల యాభై నాలుగు కుటుంబాలకి నిత్యావసర వస్తువులు కిట్ పంపించాం. నీకు నిజంగా ఒక ప్రతిపక్ష నాయకుడి లక్షణం ఉంటే పలానా ప్రాంతంలో పలానా చోట ఆహారం అందలేదు అని సద్విమర్శ చేసేవాడివి. నీకు బురద చల్లటమే తెలుసు కాబట్టి రోత ట్వీట్ చేశావు. ఇలాంటి నీచ రాజకీయం చేయటం నీ ఒక్కడికే సాధ్యం జగన్. మతిమరుపు రోగం ఉంది కదా, మూడు రోజుల్లో కాదు రెండు గంటల్లో నలభై సెంటీమీటర్ల వర్షం పడింది, ఫ్లాష్ ఫ్లడ్ వచ్చింది, ప్రజలు చక్కగా సహాయక శిబిరాల్లో ఉన్నారు, అన్ని సౌకర్యాలు వారికి అందుతున్నాయి. బెంగళూరులో ఉండే నీకు ఇలాంటివి తెలిసే అవకాశం లేదు. నీ ఇసుక మాఫియా కోసం అన్నమయ్య డ్యాం కొట్టుకుపోయేలా చేసి రాత్రికి రాత్రి యాభై మందిని చంపేశావు, గుర్తుందా? మతిమరుపు రోగం ఉంది కదా నీకు, గుర్తు ఉండదులే. నీ డబ్బు పిచ్చి వల్లే ఈ ఘోరం జరిగింది. అసలు ఇదంతా ఎందుకు జరిగింది? నీ ఐదేళ్ల చేతకానితనం, నీ డబ్బు పిచ్చి వల్ల జరిగింది. ఏడాది క్రితం బుడమేరుకి గండి పడితే నిద్రపోయావు. బుడమేరు గట్టుపై మట్టి అమ్ముకుని సొమ్ము చేసుకున్నావు. బుడమేరు ఆక్రమించి ఫ్లాట్లు చేసుకుని అమ్ముకున్నావు. టీడీపీ ప్రభుత్వం చేపట్టిన బుడమేరు ఆధునీకరణ పనులు ఆపేశావు. బుడమేరు పేరుతో ఐదు వందల కోట్లు వెనకేశావు. ఫ్లడ్ కుషన్ మెయింటైన్ అవుతూనే ఉంది. బెంగళూరులో ఉండే నీకు తెలియదనుకుంటా. శ్రీశైలం, సాగర్, పులిచింతల గేట్లు ఎప్పటి నుంచో తెరిచే ఉన్నాయి. ఫ్లడ్ కుషన్ మెయింటైన్ చేస్తూనే ఉన్నారు. నీ ముఖానికి ఫ్లడ్ కుషన్ అంటే కూడా తెలిసే అవకాశం లేదులే. నీ చేతకాని పాలనలాగా అన్నమయ్య డ్యాం కొట్టుకుపోయేలా చేసి యాభై మందిని చంపలేదు. పదిహేడు రోజుల్లో పడాల్సిన వర్షం ఒక్క రోజులో పడటం వల్ల వచ్చిన ఉపద్రవం. దానికి తోడు నీ చేతకాని పాలనలో బుడమేరుకు గండిపడినా పట్టించుకోకపోవటం వల్ల ఇచ్చిన ఉపద్రవం ఇది. శుక్రవారం రాత్రి వర్షం పడితే శనివారం ఉదయానికి అధికారులు ఫీల్డ్లో ఉన్నారు. ఎన్డీఆర్ఎఫ్, ఆర్మీ లాంటి వాళ్లే ఆ వరదలో వెళ్లలేని ప్రతికూల పరిస్థితి ఉంటే వాలంటీర్లు ఎలా వెళ్తారు? నీకు నీ బులుగు మందికి ఎగురుకుంటూ వెళ్లే విద్య ఏమైనా తెలుసా? బురద చల్లటం ఆపి వాస్తవిక ప్రపంచంలో బతుకు. వేల మంది ఉద్యోగులు గ్రౌండ్లోనే ఉన్నాయి. నీకు బుర్ర లేదు, బుద్ధి లేదు. ప్రజలకు సత్వర సేవ చేయటం కోసం అటు ముఖ్యమంత్రి కానీ ఇటు మంత్రి నాదెండ్ల గారితో పాటు ఇతర మంత్రులు కానీ పనిచేస్తున్నారు. లోటుపాట్లు సరిచేసుకుంటున్నారు. ఇంట్లో తల్లి చెల్లి పొడ కూడా గిట్టని నీకు ఇలాంటివి అర్థం కాదులే. వేల మంది ఉద్యోగుల గ్రౌండ్లో ఏడు రోజులుగా పనిచేస్తుంటే నీకు నీ సాక్షికి కనిపించడం లేదు.
నువ్వు ఎలాంటి సరుకులు ఇచ్చావు? ప్రతిదానికి ఉక్రోషం చూపించకు, అసహ్యంగా ఉంటుంది. ఒక మాజీ ముఖ్యమంత్రిలా ప్రవర్తించు, హుందాగా ఉంటుంది. మేము ఎలాంటి సరుకులు ఇస్తున్నామో, నువ్వు ఎలాంటి సరుకులు ఇచ్చావో ప్రజలు గమనిస్తున్నారు. నీలాగా ఒక టమాటా, ఒక బంగాళదుంప ఇచ్చి చేతులు దులుపుకునే ప్రభుత్వం కాదు మాది. నీ ఘనకార్యాలు గత ఐదేళ్లుగా చూశాం కదా. బీదారుపులా నీ కళ్ళు చెవులు సరిగ్గా పనిచేస్తున్నాయా? ప్రజలకు ఏ కష్టం రాకుండా ప్రతి చిన్న విషయం చంద్రబాబు గారు పట్టించుకుని మరీ ఆ కష్టం తీరుస్తున్నారు. నీలాగా అన్నమయ్య డ్యాం కొట్టుకుపోయి యాభై మంది చనిపోతే హైదరాబాద్లో విందులు, వినోదాలు, పెళ్లిలు, పేరెంటాలకు వెళ్లలేదు. డ్వాక్రా అక్క చెల్లెమ్మల దగ్గర బలవంతపు విరాళాల. ఇలాంటి గాలి ఆరోపణలు ఆపి మనుషుల బ్రతుకు. బెంగళూరులో ఉండే నువ్వు ఆదుకునేది ఏంటి? నువ్వు ఆదుకోవు. నిన్ను అడ్రస్ లేకుండా చేసిన ప్రజలపై కక్ష తీర్చుకుంటున్నావు. అయినా లండన్లో స్థిరపడే నీకు మా రాష్ట్రం గురించి, మా ప్రజల గురించి ఆలోచించే గుణం ఎక్కడ ఉంటుంది? నీది కుళ్ళు రాజకీయం, శవ రాజకీయం, కుతంత్రాలు చేసే రాజకీయం. గత నాలుగు రోజులుగా సవాలు లేవట్లేదని అల్లాడిపోతున్నావు. నీకు రాజకీయ నాయకుడి లక్షణాలే కాదు, మనిషి లక్షణాలు కూడా లేవు. చీచీ అని టీడీపీ కౌంటర్ ఇచ్చింది.
గ్యాప్ అని కాదు, అదొక విన్యాసం. ఇది ఒకటి కాదు, మీరు ఫస్ట్ నుంచి చూస్తున్నారు. ఓడిపోయిన రోజు నుంచి రాష్ట్రం మీద కక్ష కట్టారు, విషయం చెబుతున్నారు. ఉన్నారా ఇక్కడ వీళ్ళందరూ? అడ్రస్ ఉందా? ఇక్కడ ఏమైనా పట్టించుకున్నారా? పేపర్లో చూడండి, మళ్ళీ నిద్రలేస్తే ఆ టీవీ, ఆ పేపర్, ఇదే బతుకు. ఒకరికి సహాయం చేయరు, రాష్ట్రాన్ని నాశనం చేయడానికి మాత్రం ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు. ఇది మంచి పద్ధతి కాదు. నేను చాలామంది చూసాం. ఏది ఏమైనా చాలా స్ట్రాంగ్గా చెప్తున్నాం. వెల్ ఎక్కడికక్కడ ప్రజా చైతన్యం తీసుకొస్తాం. ఇప్పటికే ప్రజల్లో అసహ్యం వచ్చింది. భవిష్యత్తులో అలాంటి వ్యక్తులకి సంఘ బహిష్కరణ తప్ప, రాజకీయ బహిష్కరణ తప్ప ఇంకోటి లేదు. నేను అందుకే చెప్పాను, ఈ రాష్ట్రంలో ఒక భూతం ఉంది. ఆ భూతాన్ని పూర్తిగా కాంక్రీట్ చేసి భూమిలో పాతేస్తే తప్ప రాజకీయంగా మనకు భవిష్యత్తు లేదని. అదే జరుగుతూ ఉంది.